ఉమ్మడి పాలమూరు జిల్లాలో కురుస్తున్న వర్షాలతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. జిల్లాలో దుందుభి వాగు, పెద్దవాగు, ఊకచెట్టు వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. దీంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. వర్షాలపై మరింత సమాచారం మా ప్రతినిధి అహ్మద్ పాషా అందిస్తారు.
జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. జిల్లాలో ప్రధానంగా ఉన్నటువంటి దుందుబి వాగు, ఊకచెట్టు వాగు, పెద్ద వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో వాగులు వంకలు పొంగి పొర్లుతుండటంతో రాకపోకలు కూడా పూర్తిగా నిలిచిపోయినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తా ఉంది. షాద్నగర్ సమీపంలో ఉన్నటువంటి అయ్యవారిపల్లి వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో షాద్నగర్ అయ్యవారిపల్లి మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. ఇక తాడూరు మండలంలోని సిర్సవాడ సమీపంలో దుందుభి వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో అక్కడ కూడా రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ఇక Mahabubnagar ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వర్షపాత నమోదు వివరాలను ఒకసారి పరిశీలించినట్లయితే Mahabubnagar జిల్లా పరిధిలో 35 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. నారాయణపేట పరిధిలో 32 మిల్లీమీటర్ల వర్షపాతము, నాగర్ కర్నూలు పరిధిలో 27 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. వనపర్తిలో 12 మిల్లీమీటర్ల వర్షపాతము, గద్వాల జిల్లాలో కేవలం 2 మిల్లీమీటర్ల వర్షపాతమే నమోదైంది. ఇక మండలాల వారీగా పరిశీలిస్తే బాలనగర్ మండలంలో అత్యధికంగా వర్షపాతం నమోదైంది. 79 మిల్లీమీటర్ల వర్షపాతము ఇక్కడ కురిసినట్టుగా అధికారిక లెక్కలు చెప్తున్నాయి. ఊరుకొండపేట, కృష్ణ, నర్వా, హన్వాడ, మహమ్మదాబాద్, తిమ్మాజిపేట మండలాల్లో 47 మిల్లీమీటర్లు మొదలుకొని 65 మిల్లీమీటర్ల వరకు వర్షపాతం నమోదైనట్టుగా వర్షపాతం అధికారిక లెక్కలు చెప్తున్నాయి. అయితే మనం ప్రస్తుతము ఊకచెట్టు వాగుపై ఉన్నటువంటి ఒక చెక్ డ్యాం వద్ద ఉన్నాము. ఉధృతంగా ప్రవాహం ఉండటంతో చెక్ డ్యాం పై నుంచి నీరు ప్రవహిస్తున్నటువంటి దృశ్యాలను మనం చూడవచ్చు. అయితే ఇదే మాదిరిగా పెద్ద వాగుపై పరిస్థితి ఉంది. దుందుబి వాగులో కూడా వరద ఎక్కువగా ఉంది. అయితే సమీప గ్రామాల రైతులు కానివ్వండి, పశువుల కాపర్లు ఎవరు కూడా వాగులోకి వెళ్ళవద్దు అని చెప్పేసి అధికారులు అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మరో 3-4 రోజుల పాటు భారీ వర్షాలు కురవనున్న నేపథ్యంలో ప్రజలంతా కూడా నదీ పరివాహక ప్రాంత ప్రజలు ముఖ్యంగా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అయితే ఈ రోజు, రేపు, ఎల్లుండి కూడా భారీ వర్షాలు ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. సో జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం ఇప్పటికే పలు గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ స్థాయి అధికారులను అప్రమత్తం చేసింది. రైతులెవరూ కూడా వాగులోకి దిగొద్దని చెప్పేసి అప్రమత్తం చేసినటువంటి పరిస్థితి. మరో పక్క ఆయా గ్రామాల సమీపంలో ఉన్నటువంటి వాగులు కూడా ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. చెరువుల్లోకి నీరు వచ్చి చేరుతుంది. మరో పక్క కాలువలు కూడా ప్రవహిస్తున్నాయి. జిల్లాలో వివిధ వాగులపైతో పాటు కృష్ణా నదిపై ఉన్నటువంటి జలాశయాలన్నీ నిండు కుండల్లా మారాయి. జూరాల పూర్తి స్థాయిలో నిండడంతో క్రస్ట్ గేట్లెత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. మరోపక్క కోయిల్ సాగర్ జలాశయం కూడా పూర్తి స్థాయిలో నిండింది. ఇక పెద్దవాగుపై ఉన్నటువంటి సరళ సాగర్ ప్రాజెక్టు కూడా పూర్తి స్థాయిలో నిండటంతో ఏ క్షణంలోనైనా ఆటోమేటిక్ సైఫన్లు తెరుచుకునే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు భావిస్తున్నారు. ఇది జిల్లాలో ఉన్నటువంటి వర్షపాతం పరిస్థితి. ఇప్పుడు సమీప్తో హైమాద్, NTV, Mahabubnagar నుంచి.